హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోతున్న మునగాకు పప్పు కూర. దాన్ని ఎలా చేయాలో చూసుకుందాం పదండి. కుక్కర్లో ఒక 100 గ్రాముల కందిపప్పు తీసుకుని, ఒక గ్లాసుడు కందిపప్పు తీసుకున్న తర్వాత దానిలో ఒక 2 గ్లాసులు వాటర్ పోసేసి కుక్కర్ పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత దాన్ని ఉడకనివ్వాలి. పప్పు కింద ఉడకనిచ్చేంత దాన్ని అలా పక్కన పెట్టేసిన తర్వాత కొంచెం మూకుడు తీసుకుని దానిలో కొద్దిగా నూనె వేసి దానిలో ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు, అలాగే 4 పచ్చిమిరపకాయలు చిరుపుకున్నవి, అలాగే 4 ఎండుమిరపకాయలు చిరుపుకున్నవి వేసేసుకుని కలుపుకోవాలి. దానిలో కొద్దిగా కరివేపాకు వేసుకుని పోపు వేయించేంత వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న 100 గ్రాముల మునగాకు కూర తీసుకోవాలి. బాగా కడిగి పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు వేగిన తర్వాత మునగాకు కూర మొత్తం దానిలో వేసేసుకోవాలి. మంచిగా కడిగి పెట్టుకుని దానిలో ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. దాని తర్వాత దానిలో కొద్దిగా ఒక స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. తర్వాత కూర మగ్గేంత వరకు మూత పెట్టేసుకుని కాసేపు అలా పక్కన పెట్టేసిన తర్వాత మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న పప్పు ఈ మునగాకు కూరలో వేయిన దాంట్లో వేసేసి అలాగే కొద్దిగా కారం వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా దీనిలో కొంచెం నీరు ఉంటుంది కాబట్టి స్టవ్ మీద పెట్టి ఒక 5 నిమిషాలు మరగనిస్తే ఎంతో రుచికరమైన మునగాకు పప్పు కూర రెడీ. ఇలాంటి మరెన్నో వీడియోస్కి సబ్స్క్రైబ్ టు Masturuchi channel. Subscribe చేయండి అబ్బా, ఫ్రీయే కదా, మీకు ఏం ఖర్చు కూడా అవ్వదు దాంతో. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీ ముందు తీసుకొస్తున్నాను. కంటికి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఇప్పుడే ట్రై చేసేయండి. Subscribe to Masturuchi.